హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒకటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది హెల్దీగా బ్రేక్ఫాస్ట్ అనుకోకుండా ఇది స్పెషల్గా వస్తాం, చాలా మంచిదండి. ఈ దోశ మనకు హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచిది. ఇలా చేసుకొని కంపల్సరీ తినాలి. మనం ఊకే కాకుండా వారంలో ఒకసారి అన్నా ఎప్పుడు వీలైతే అప్పుడు దీన్ని కంపల్సరీ ఈ దోశని ఇలా చేసుకొని తినండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. మనకి ఇది హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి చింతగింజలతోటి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక కప్పు చింతగింజలు తీసుకున్నా. వీటిని మంచిగా వేంపుకోవాలి. మనకు అవి చిటపొట అనేదాకా వేపుకోవాలి. అప్పుడే మనకు పైన పొట్ట అన్నది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, అట్లా వేంపుకోవాలి. వీటిని మనం ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వీటిని పూర్తిగా చల్లారినాక వీటి పొట్టు తీసుకోవాలి పైనది. చూడండి, ఇట్లా చేత తీసుకున్న అత్తయ్య, లేకపోతే కొంచెం క్లాత్లు వేసి రొట్టె కోల పట్టి కొంచెం కొట్టుకుంటే మనకు ఈజీగా పొట్టు అన్నది ఊసత్తది. చూడండి, అట్లా అంత పొట్టు అంతా తీసుకున్నాక ఇప్పుడు దా వీటిని నానబెట్టుకోవాలి. నాకు ఒక హాఫ్ కప్ అయినాయి. వీటిని వాటర్లో నానబెట్టుకోవాలి. అంటే మనం అవి ఒక రోజంతా ఉంచుకోవాలి, ఇరవై గంటలు ఉంచుకోవాలి. అప్పుడే మనకు అవి చక్కగా నానతాయి, లేకపోతే నానయి. ఇప్పుడు వేరే దాంట్లో ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు మినపగుండ్లు వేసి వీటిని నైట్ అంతా నానబెట్టుకున్నా మంచిదే, లేకపోతే ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా మంచిదే. నేనైతే నైట్ అంతా నానబెట్టినా. మనకు ఉదయానికి చింతగింజలు ఉన్నవి చక్కగా నానిపోతాయి. బియ్యం నైట్ పెట్టుకోండి. చింతగింజలు మనం ఒకరోజు అంటే మనం ఇవాళ మధ్యాహ్నం పన్నెండు పది అట్లా పెట్టింది ఉంటే రేపు ఉదయాన్నే పట్టుకోవచ్చు, అప్పుడు మంచిగా నానతాయి. ఇవి మనం మినపప్పునివి నైట్ నానబెట్టుకోవాలి, అవి ముందుగానే నానబెట్టుకోవాలి, అప్పుడే చక్కగా నానతాయి. ఇప్పుడు బియ్యం మినపప్పు పట్టుకున్నాక దోశపిండిలాగా మెత్తగా పట్టుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు చింతగింజలు సుతం తీసుకొని మెత్తగా పట్టుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలి చింతగింజలు సుతం. చూడండి, ఇప్పుడు కొంచెం పట్టుకున్నాక ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు ఒక ఇంచు దాకా వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలి. పేస్ట్ లాగా మన దోశ బ్యాటరీ లాగానే పట్టుకోవాలి. చూడండి, అట్లా. ఇప్పుడు మనం ఫస్ట్ పట్టుకున్న బియ్యపు దాంట్లో పిండిలో ఇది వేసుకోవాలి.
చింతగింజలతోటి మనకు హెల్త్ పరంగా ఎలా అంటే మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ వస్తాయి కదా, వీటిని తగ్గిస్తాయండి ఇవి. మనం హాస్పిటల్కి పోయి లక్షలు లక్షలు పెట్టే బదులు ఇంట్లో ఉన్న చిట్కాలతోటే ఇలా చేసుకోండి. డాక్టర్లే చింతగింజలు తినాలి, చింతగింజల పౌడరు పాలల్లో వేసుకొని తాగాలి, జాయింట్ పెయిన్లకు మోకాళ్ళు అరిగితే మనకు చాలా యూజ్ అవుతాయి అని చెప్తారు. అట్లా మనం వీటిని యూజ్ చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం కొంచెం ఉపశమనం పొందవచ్చు. మోకాళ్ళ నొప్పులతోటి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గి మంచిగా ఉంటాయండి. తప్పక ఇలా ట్రై చేయండి మీరు సుతం. మనం అప్పుడప్పుడు ఇలా తింటే మనకు మోకాళ్ళల్లో గుజ్జు పెరుగుతుంది. ఈ చింతగింజలలో పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ దీన్ని తీసుకోవాలి. మనకు కాల్షియం, పొటాషియం తక్కువ ఉంటేనే మోకాళ్ళు అన్నవి అరుగుదల పడతాయి కాబట్టి, అందుకే అవి చింతగింజలలో ఉన్నాయి కాబట్టి కంపల్సరీ చింతగింజలు తీసుకోవాలి. ఇప్పుడు అది పట్టుకొని పక్కకు పెట్టుకొని మనం చట్నీకి కొన్ని పల్లీలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అట్లా ఎంపుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా మంచిగా ఉంటుందండి, కమ్మగా. ఇలా చేసుకోండి చట్నీ చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చల్లారినాక అట్లనే ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు పల్లి అదే పుట్నాలు, కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర. ఎల్లిపాయ జీలకర్ర వేసుకుంటే చట్నీ టేస్టీగా చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసి దాన్ని మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకుందాం. చూడండి, అట్లా కొంచెం చిక్కగా ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. దాన్ని అంతా ఒకసారి కలిపేసుకొని ఆడ పెట్టుకొని దాంట్లో కొంచెం పోపు వేసుకుందాం. మనం మామూలుగా చికెన్లకి ఎట్లా వేసుకుంటామో మిర్చి, కరివేపాకు, కొన్ని పోపు దినుసులు వేసుకొని మనం చికెన్కి పోపు పెట్టి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. చింతగింజల దోశ చాలా టేస్టీగా చాలా మంచిదండి. ఇప్పుడు నాడు వెనకటి కాలపోళ్ళకు అరవై ఏండ్లు యాభై ఏండ్లు వస్తే కాళ్ళ నొప్పులు వచ్చేది. ఇప్పటోళ్ళకు ముప్పై ముప్పై ఐదు రాగానే కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి. అందుగురించే మనకు కాళ్ళ నొప్పుల నుంచి కొంచెం దూరంగా ఉండాలంటే మనకు మోకాళ్ళు అరిగిన వాళ్ళైనా రా రాకుండా ఉండాలంటే ఇసొంటి రెసిపీలు చేసుకొని తినాలి. చాలా బాగుంటుందండి. మనం హాస్పిటల్కి పోయి పెడతాం పైసలు, కానీ ఇంట్లో ఉన్న వాటిని నిల్వ చేయం. ఇంట్లో ఉన్న వాటితోటే మనం కొంచెం కొంచెం తగ్గించుకోవచ్చు. కాళ్ళ నొప్పులతోటి చాలామంది ఇబ్బంది పడతారు. ఈ దోశని చింతగింజలతోటి ఏ రెసిపీ అయినా చేసుకొని తినాలి. మనకు మోకాళ్ళల్లో కానీ నడుములో కానీ ఏడ జాయింట్లు అరుగుదల ఉంటుందో ఆడ మనకు గుజ్జు అన్నది పెరిగి నొప్పి అన్నది లేకుండా ఉంటుంది.
అందుగురించే కంపల్సరీ ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. మనకు దోశ వస్తుంది టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు ఆ దోశ వారమే పత్తులు వస్తుంది టేస్టీగా. నేను మళ్ళీ నెక్స్ట్ డే చేసిన ఇంకా పతలు వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది అప్పటికప్పుడే చేసిన కాబట్టి ఇట్లున్నది. ఇంకా మనం నెక్స్ట్ డే ఉంచుకుంటే మనకు కొంచెం పులుతుంది కాబట్టి ఇంకా పతల చాలా బాగా వచ్చింది. కంపల్సరీ ట్రై చేయండి. హెల్దీ ఫుడ్ మనం ఏదిటిని అవాయిడ్ చేయొద్దు. ఇది చాలా హెల్దీ అంటే చాలా హెల్దీ అండి. తప్పక ట్రై చేయండి. మనకి ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇలా చేసి పెట్టండి. రాకుండా ఉండాలంటే ఇస్తాం, తినాలి అప్పుడప్పుడు, చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో.